పరిస్థితులు కొందరిని దొంగల లెక్క మారుస్తుంటాయి అని సినిమాలల్లో చూపెడుతుంటే ఏమో అనుకున్నాం, కానీ ముమ్మాటికి అది నిజమే అని నిరూపించే దొంగతనం జరిగిందోళ్ళగా జనగాం జిల్లాలో ఉన్న ఒక పెట్రోల్ బంకులా. పాపం ఒక మంచి మనిషిని దొంగ లెక్క మార్చిందోళ్ళ పరిస్థితి. ఏందో దొంగోని మీద అంతగడం జాలు చూపిస్తుంది అనుకుంటున్నారులే, అసలు ఇది చూస్తే మీరు కూడా గదే అంటారు.
పుట్టుకతోనే ఏ మనిషి నేరస్తుడు కాదు, దొంగోడు అంతకంటే కాదు. పరిస్థితులు వాళ్ళనట్ల మారుస్తాయనే మాటలు అక్షరాల నిజమని నిరూపించిండమ్మా. జనగాం జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలో ఉన్న ఈ పెట్రోల్ బంక్ కౌంటర్లకి వెళ్ళి 35,000 రూపాయలు కొట్టేసిన ఈ దొంగ ఆయన. అదేంది దొంగతనం చేసిన ఎన్కేసుకొస్తున్నట్టు మాట్లాడుతున్నారు అనుకునేరు. పాపం కావాలని చేయలే. ఆటోలో డీజిల్ పోసుకుందామని పెట్రోల్ బంకులకు వచ్చింది దొంగలెక్క మారిన ఆటో వాళ్ళ. అప్పటికి టైం 1 గంట దాటింది. ఓ అన్నా, ఓ అన్నా, డీజిల్ పోస్తా అరే అన్నా, లే అన్నా, ఆటోలో డీజిల్ పోయిరన్నా అని క్యాబిన్లో వండుకున్న ఇద్దరు బంకు సిబ్బందిని 5-6 నిమిషాల దాకా పిలిచిండు. కానీ ఎంత పిలిచినా ఉలుకు లేదు పలుకు లేదు ఈ ఇద్దరు బంకు స్టాఫ్ వాళ్ళది. మరి అలిసిటయ్యేటట్టు పనిచేసిరో ఇంకేం చేసిరో కానీ గిచ్చినా లేవనంత గాఢ నిద్రలకు జారుకున్నట్టుర్రు. ఇక సంగతి సమజ్గాగానే మనోని మీదట్ల దొంగ పురుగు మెసిలింది. ఇదే మంచి మోకరా, కౌంటర్ల ఖచ్చితంగా కట్టలు కట్టలుంటాయి, కొట్టేయి కొట్టేయి అని ప్రేరేపించింది. పాపం అప్పటిదాకా మంచోళ్ళు లెక్కున్న ఆటో వాళ్ళ ఆ రకంగా దొంగతనం చేసి దొంగల మారవలసి వచ్చింది. కౌంటర్లకి వెళ్ళి 35,000 కట్ట కొట్టేసిండట. ఇక తెల్లారినాక తీరువాటంగా హా అనుకుంటా లేచి కౌంటర్ తెరిచిన వీళ్ళిద్దరికీ కాళ్ళు తిరిగినట్టు అయిందట పైసలు కానరాకపోయే వరకు. వెంటనే ఓనర్కు ఫోన్ కొడితే సీసీ ఫుటేజ్ చూసి దేవరుప్పల పోలీస్ స్టేషన్కు పోయి కేసు పెట్టిరట. ఎంత పనిచేసిరో చూడు ఈ బంకోళ్ళు. డీజిల్ కోసం వచ్చినోని దొంగలెక్క మార్చి వాని జీవితాన్ని ఆటో మలిపినట్టు మలిపి మరో మలుపు తిప్పిర్రు. అదే వీళ్ళే గనక పిలువంగానే లేచి డీజిల్ కొట్టి పంపినా, లేదని వాపస్ ఎలగొట్టి ఆ క్యాబిన్ డోర్ను బిగ్గత పెట్టి వండుకున్నా గిట్ట జరిగేదా? అయినా ఏది ఎట్లా జరిగేది ఉంటే అట్లయితది. మనోన్ని పరిస్థితులు దొంగలెక్క మార్చినా దొంగతనం దొంగతనమే, కేసు కేసే. పాపం సీసీ కెమెరా ఉందన్న మినిమం సెన్స్ కూడా లేదు ఈ ఆటో వాళ్ళకు. ఎట్లుంటది అయినా ఎక్స్పీరియన్స్ లేదా?